వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే.
దావీదు
యెరూషలేములో
కుమారుడు యెరూషలేములో రాజునై ఉండిన ప్రసంగి పలికిన మాటలు వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
రాజునైయుండి ప్రసంగి పలికిన మాట వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము,
వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే.
సమస్తము వ్యర్థమే. సూర్యుని క్రింద నరులు
సూర్యుని
పడుచుండు పాటు
కింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి?
అంతటి వలన వారికి కలుగుచున్న లాభం తరము వెంబడి తరము గతించిపోవుచున్నది.
తరము ఎంబడి తరము గతించిపోవచ్చున్నది, భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిలుచున్నది.
భూమి యొక్కటే ఎల్లప్పుడూ నిలుచును. సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును.
సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించిన స్థలము మరలా చేరుటకు త్వరపడును.
తాను ఉదయించిన స్థలము మరలా చేరుటకు త్వరపడును. గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరుగును.
గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరుగును.
ఇట్లు మరలా మరలా తిరుగుచు తన సంచార మార్గమున తిరిగి వచ్చును.
ఇట్లు మరలా మరలా తిరుగుచు తన సంచార మార్గమున తిరిగి వచ్చును.
నదులన్నీ సముద్రములో పడును.
నదులన్నీ సముద్రంలో పడును, అయితే సముద్రము నిండుట లేదు.
అయితే సముద్రము నిండుట లేదు. నదులు ఎక్కడ నుండి పారివచ్చునో అక్కడికే అవి ఎప్పుడునూ మరలిపోవును.
నదులు ఎక్కడ నుండి పారివచ్చును, అక్కడికే అవి ఎప్పుడును మరలిపోవును.
ఎడతెరిపి లేకుండా సమస్తమును జరుగుచున్నవి.
ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుచున్నవి.
మనుషులు దాన్ని వివరింపజాలరు.
మనుషులు దాన్ని వివరింపజాలరు.
చూచుట చేత కన్ను తృప్తి పొందుతున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుటలేదు.
చూచుట చేత కన్ను తృప్తి పొందుచున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుట లేదు.
మునుపు ఉండినదే ఇక ఉండబోవున్నది, మునుపు జరిగినదే ఇక జరగబోవున్నది.
మునుపు ఉండినదే ఇక ఉండబోవున్నది, మునుపు జరిగినదే ఇక జరగబోచున్నది బోనది.
సూర్యుని క్రింద నూతనమైనదేదియు లేదు,
సూర్యుని కింద నూతనమేదియో, సూర్యుని కింద
మైనదేదియు లేదు, మైనదేదియు లేదు.
నూతనమైనదేదియో లేదు.
ఇది నూతనమైనదని ఒకదాని గూర్చి ఒకడు చెప్పును.
ఇది నూతనమైనదని ఒకదానిని గూర్చి ఒకడు చెప్పును.
అదియును మనకు ముందుండిన తరములలో ఉండినదే.
అదియును మనకు ముందుండిన తరములలో ఉండినదే.
పూర్వులు జ్ఞాపకమును రారు, పుట్టబోవు వారి జ్ఞాపకము ఆ తరువాత నుండబోవు వారికి కలగదు.
పూర్వులు జ్ఞాపకమునకు రారు, పుట్టబో వారి జ్ఞాపకము ఆ తర్వాత నుండబో వారికి కలగదు.
ప్రసంగి
చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఈ 11 వచనాల వరకు మనం ఆలోచన చేసినప్పుడు ఏదైనా మనకు కనిపిస్తుందా? మనకు ఏదైనా మనకు ఎక్కువగా ఉంటుందా? అంటే తరం ఎంబడి తరం సూర్యుని కింద జీవిస్తున్న అంతా కూడా ఏమైందంట? వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. మనమేమనుకుంటాం?
మేము గొప్ప వాళ్ళము, మేము మంచి వాళ్ళము, మాకు జ్ఞానం ఉంది, మాకు ఐశ్వర్యం ఉంది, మాకు ధనం ఉంది, మాకు అన్నీ తెలుసు, ఆ ముందు తరం వాళ్ళకు తెలియదు అని మనం అనుకుంటాం. రాబోయే తరం వారికి ఏమో తెలియదు, తెలుసో లేదో మాకు తెలియదు అని అనుకుంటాం. కానీ మనము అనుకునేటటువంటి దానికన్నా ఇక్కడ ప్రసంగిలో రాయబడినటువంటి మాటల్ని మనం చూస్తే సూర్యుని కింద జీవిస్తున్న సమస్తం కూడా వ్యర్థమే. తరం ఎంబడి తరం వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. భూమి మాత్రమే ఎప్పటికీ అలాగనే నిలిచి ఉంది. సూర్యుని పని సూర్యుడు చేస్తున్నాడు, గాలి పని గాలి చేస్తున్నది, నదుల పని నదులు చేస్తున్నాయి. మరి మానవుడు తన పని తాను చేస్తున్నాడా లేదా? అమ్మా చేస్తున్నాడా లేదా? తన పని తాను చేస్తున్నాడు, దేవుని పనికి దూరంగా ఉంటున్నాడు. ఇప్పుడు తన ముఖం తాను కడుక్కుంటాడు, తన స్నానం తాను చేసుకుంటాడు, తన భోజనం తాను చేస్తాడు, శుభ్రంగా ఉంటాడు, ఇస్త్రీ చేసుకున్న బట్టలు తొడుగుతాడు, సూటు బూటు వేస్తాడు, అన్నీ వేస్తాడు. దేవుని సన్నిధికి రావడానికి మాత్రము నిర్లక్ష్యము చూపుతూ ఉంటాడు. అంటే సూర్యుని కింద జీవిస్తున్న సమస్తం వ్యర్థం, కానీ దేవుడు మాత్రమే ఎప్పుడు నిలిచి ఉండేవాడు. దేవుని వాక్యం మాత్రమే ఎప్పుడు నిలిచి ఉంటుంది. ఏమేమన్నా దేవుని వాక్యము ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. అయితే ఈ భూమి మనం శాశ్వతమని చాలాసార్లు అనుకుంటాం. అంటే జనరల్గా భూమి అలాగనే ఉంటది, కానీ మనం ఉండం. సూర్యుడు అలాగనే ఉంటాడు, కానీ మనం ఉండం. ఈరోజు ఈ గడియ ఈ క్షణాలు మాత్రమే మనవి, మిగిలినటువంటివి మనవి అవునో కాదో తెలియదు. అందుకనే ఆకాశాలు ఏం చేస్తున్నాయి? వివరిస్తూ ఉంటున్నాయి, దేవుణ్ణి ప్రచురం చేస్తూ ఉంటున్నాయి. నదులన్నీ కూడా దేవునికి, ఆ దేవుడు కల్పించినటువంటి వాటి వల్ల ప్రజలకు మేలే జరుగుతుంది. నదుల వల్ల జీవరాశులు పెరుగుతున్నాయి, ఆహారాన్ని భుజిస్తూ ఉంటున్నారు. ప్రసంగిలో రాయబడినట్టుగా అన్ని తింటున్నారు, వెళ్ళిపోతున్నారు, తింటున్నారు, వెళ్ళిపోతుంటున్నారు, ఆయా కాలాలు ఉంటున్నారు, వెళ్ళిపోతూ ఉంటున్నారు. కానీ ప్రసంగి గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను మనం క్లుప్తంగా ఆలోచన చేస్తే అన్ని కూడా వ్యర్థము అనేటటువంటి విషయాలను దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. సూర్యుని కింద మనుషుల సకల ప్రయత్నములు వ్యర్థమని ప్రసంగి వేలెత్తి చూపెను. అంత కూడా మరి ఆలోచన విధానంలో మన ఉద్దేశాలు దేవుని వైపు ఉంటున్నావా లేదా అనేటటువంటిది మనం ఆలోచన చేద్దాం ప్రియులారా.
4వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ప్రసంగి 4:8.
ఒంటరిగా ఉన్న ఒకడు కలడు,
ఒంటరిగా
ఉన్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు.
ఒంటరిగా ఉన్నవాడు కలడు, ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు, అయినను అతను ఎడతెగక కష్టపడును, అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు, అతడు
ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు. అయినను అతడు ఎడతెగక కష్టపడును. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందుదు. అతడు సుఖమనున్నది నేను ఎరుగక ఎవరి నిమిత్తము కష్టపడుతున్నానని అనుకొనడు.
సుఖమనున్నది నెరగక ఎవరి నిమిత్తము కష్టపడుతున్నానని కొనడు.
ఇదియు వ్యర్థమైనదై బహు చింత కలిగి ఇద్దరి కష్టము చేత ఉభయములకు మంచి ఫలము కలుగును కనుక ఒంటివాడిగా
ఇదియు వ్యర్థమైనది, బహుచింత కలిగించును. ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు.
ఇద్దరు కూడి ఉండుట మేలు మేలు.
7వ వచనాన్ని, నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని కింద నాకు కనబడెను. అది ఏమిటి అంటే ఒంటరిగా ఉండటము వ్యర్థము అని చెప్పి దేవుని వాక్యంలో ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉన్నది. ఒంటరిగా ఉండటం. అమ్మా, చాలా మంది ఏం చేస్తారు, పెళ్లి చేసుకోవాలంటే ఇష్టపడరు. ఇష్టపడతారా ఎవరైనా? ఒకప్పుడేమో పుట్టినప్పుడే ఈయన పలానా భార్య, పలానా కోడలు అని అంటుంది. ఆ తర్వాత 7 ఏళ్లకు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత 14 ఏళ్లకు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత 18 సంవత్సరాలకు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఎంత వయసులో పెళ్లి చేసుకుంటున్నారు? 22కు చేసుకోవాలని అనుకుంటున్నారు అనుకోండి. 22 దాటుతున్నాయి, 32 దాటుతున్నాయి, 35 దాటుతున్నాయి, ఇంకా పెళ్లిళ్ళు చేసుకుంటలేరు. 35 దాటినా 40కి వచ్చినా ఇంకా పెళ్లిళ్ళు చేసుకుంటారు. ఏమిటి కారణం అని అంటే చదువుకున్నవారు, ఎడ్యుకేషన్ పర్సన్స్, చదువు. ఇప్పుడు పెళ్లి కావాలి అని అంటే ఒక సమస్యతో కూడుకొని ఉంది. అమ్మాయికైతే ఏదైనా ఇచ్చి పుచ్చుకంలో ఉంటే అయిపోతుంది. కానీ అబ్బాయి విషయంలో అయితే మాత్రము భూమి ఉందా, ఇల్లుందా, ఆస్తుందా, వ్యాపారం ఉందా, ఉద్యోగం ఉందా, మొత్తం ఎంక్వైరీ ఆఫీసర్ల లాగా మొత్తం కుటుంబం అంతటిని ఎంక్వైరీ చేస్తారు అబ్బాయి వాళ్ళు. అమ్మాయి వాళ్ళైతే ఏదో వాళ్ళ తృప్తి కొరకు ఆ సందర్భంలో మాట్లాడింది ఇచ్చేస్తే సరిపోతుంది. కానీ అబ్బాయి వాళ్ళని మాత్రం అంతా చూస్తారు.
అందుకనే ఇప్పుడు ఉద్యోగాలు లేవు. పెళ్లిళ్ళు చేసుకునేటటువంటి యవనస్తులు చాలా మంది డబ్బును సంపాదించుకోలేకపోతున్నారు. చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారు, మద్యానికి బానిసలు అవుతూ ఉన్నారు, వ్యభిచారానికి బానిసలు అవుతూ ఉంటున్నారు. వయసు పైబడినా కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు. ఏమిటి అని అంటే, మాకు ఇంకా పెళ్లి కాలేదు కదా అని. అందుకనే ఈ వాక్యంలో ఏమందంటే, ఒంటరిగా ఉండటం వల్ల ప్రయోజనము లేదని సెలవిస్తూ ఉంది. ఒంటరిగా ఉన్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు, ఆయనను అతడు ఎడతెగక కష్టపడును.
కుమారుడు లేడు, సహోదరుడు లేడు, అయినను అతడు ఎడతెగక కష్టపడును. అతని కన్ను ఐశ్వర్యము చేత అతడు సుఖమును
అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతడు సుఖమనున్నది నెరగక ఎవరి నిమిత్తము కష్టపడుతున్నానని అనుకొనడు.
అనుకొనడు. ఇది వ్యర్థమైనదై బహుచింత కలిగించును.
ఇది వ్యర్థమైనదే, బహుచింత కలిగించును.
ఇద్దరి కష్టము చేత ఉభయములకు మంచి
ఇద్దరి కష్టము చేత ఉభయులకు కలుగును గనుక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట.
కనుక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. మేలు.
ఇద్దరు కూడి ఉండుట అని అంటే భార్య భర్త ఇద్దరు కలిసి ఉండడం వల్ల కుమారుడు వస్తాడు, కుమార్తెలు వస్తారు, బంధువులు వస్తారు. అటువైపు బంధువులు వస్తారు, ఇటువైపు బంధువులు వస్తారు. ఇద్దరు కలిసి పని చేసుకుంటూ, ఇద్దరు కలిసి సంసారం చేసుకుంటూ, ఇద్దరు కలిసి జీవితాన్ని ప్రారంభించుకుంటే వారు ఎందుకొరకు సంపాదిస్తున్నాం అనేటటువంటి విషయం కూడా అర్థమవుతుంది. నా పిల్లల కొరకు అనేటటువంటి ఆలోచన వస్తుంది. పిల్లల తర్వాత నా మనమల్లు మనమరాళ్ళ కొరకు అనేటటువంటి ఆలోచన, ఒక తృప్తికరమైనటువంటి జీవితాన్ని ప్రారంభించుకున్న వారుగా ఉంటారు. అయితే చాలా మంది ఒంటరిగా ఉండటానికే ఇష్టపడుతూ ఉంటున్నారు. ఈ ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఎక్కువ శాతం పెళ్ళిళ్ళు కానటువంటి సంఖ్యనే ఎక్కువగా ఉంటూ ఉన్నది. బహుశా వాళ్ళకి ఈ వాక్య భాగం తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ చాలా మంది కూడా పెళ్లికి ఆమె దూరంగా ఉంటూ ఉన్నారు. ప్రసంగిల్ని మళ్ళీ మనం వాక్య భాగాన్ని మళ్ళీ ముందుకు వెళ్దాము. మూడో అధ్యాయానికి వెళ్దాం. మూడో అధ్యాయానికి వెళ్దాం.
ప్రతి దానికి సమయము కలదు.
ప్రతి దానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. పుట్టుటకు చచ్చుటకు,
పుట్టుటకు చచ్చుటకు,
నాటుటకు నాటబడిన దాన్ని పెరికివేయుటకు,
పుట్టుటకు చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరిగివేయుటకు,
నాటుటకు నాటబడిన దాన్ని పెరికివేయుటకు, చంపుటకు బాగు చేయుటకు,
చంపుటకు బాగు చేయుటకు,
పడగొట్టుటకు కట్టుటకు,
పడగొట్టుటకు కట్టుటకు, ఏడ్చుటకు నవ్వుటకు,
ఏడ్చుటకు నవ్వుటకు, దుఃఖించుటకు నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు రాళ్లను, రాళ్ళను కుప్పవేయుటకు, కౌగిలించుటకు, కౌగిలించుట మానుటకు,
రాళ్లను రాళ్లను కుప్పవేయుటకు, కౌగిలించుటకు, కౌగిలించుట మానుటకు, వెదుకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనంగా నుండుటకు, మాటలాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధానపడుటకు,
వెదకుట పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనంగా ఉండుటకు, మాటలాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధాన పడుటకు, కష్టపడిన వారికి తమ కష్టము వలన వచ్చిన లాభమేమి?
కష్టపడిన వారికి తమ కష్టం వలన వచ్చిన లాభమేమి?
నరులు అభ్యాసము పొందవలెనని దేవుడు వారికి పెట్టిన కష్టానుభవమును
నరుల అభ్యాసం పొందవలెనని దేవుడు వారికి పెట్టి ఉన్న కష్టానుభవమును నేను సూచితిని.
నేను చూచితిని. దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
దేని కాలమందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయము నుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు
ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు.
పరిశీలన తెలుసుకొనుటకు అది చాలదు.
చూడండి ప్రియమైనటువంటి వారు, పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. మానవులకు జ్ఞానము అది చాలదు. జ్ఞానం బాగా ఉంది అని అనుకుంటాం, కానీ జ్ఞానం మనకు లేదు అనేటటువంటిది అర్థమవుతుంది. ఎప్పుడు అర్థమవుతుంది? ఎవరికి అర్థమవుతుంది? దేవునికి అర్థమవుతుంది. దేవుని జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులకు అర్థమవుతుంది. మనం వాక్యానుసారంగా చూసినప్పుడు లోకానుసారమైనటువంటి జ్ఞానం వేరు, ఆత్మానుసారమైనటువంటి జ్ఞానము వేరు. రెండు ఉన్నాయి జ్ఞానాలు. లోకానుసారమేమో మన కడుపే మనకు తెలియదు, ఆత్మానుసారమేమో దేవునితో మన సహవాసము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము, దేవునితో మనం ప్రీతికరమైనటువంటి జీవితాన్ని ప్రారంభించుకొని అలాగనే ముగించుకోవడం చాలా ప్రాముఖ్యమై ఉంది. దేని కాలమందు అది చక్కగా ఉండినట్లు దేవుడు ఏం చేసిండు? ఏర్పాటు చేసి ఉంటున్నాడు. కాబట్టి ప్రతిదానికి సమయం కలదు. అందుట్లోనే పెళ్లి చేసుకోవడానికి కూడా సమయం ఇచ్చిండు దేవుడు. పెళ్లికి సమయం ఇచ్చిండు. ఇచ్చిండా లేదమ్మా? అయితే పెళ్లి విషయంలో కూడా దేవుడైతే కులాలను పుట్టించలేడు, దేవుడైతే మతాలను పుట్టించలేదు. దేవుడు మానవత్వాన్ని ప్రేమించాడు. ఆయన ప్రేమామయుడు. మనుషులందరి కొరకు తన ప్రేమను వెల్లడిపరిచాడు. మనుషులందరి కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు దేవుడు. మానవులేమో కులాన్ని పుట్టించుకున్నారు, మానవులేమో మతాన్ని పుట్టించుకున్నారు, మానవులేమో వైర్యాలను పెంచుకున్నారు, అసూయలను పెంచుకున్నారు, ప్రేమలు ఆటంకం కలిగేటటువంటివి, ప్రేమలకు ఇబ్బందులు కలిగేటువంటివి మానవులు సృష్టించుకున్నారు. అందులో భాగంగానే మనం ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో క్రైస్తవులైతే క్రైస్తవులను పెళ్లి చేసుకోవడమే కరెక్ట్.
క్రైస్తవులు కానటువంటి వారిని పెళ్లి చేసుకోవడం ఎదురవదు. క్రైస్తవులైనప్పుడు క్రైస్తవులనే పెళ్లి చేసుకోవడము ఉత్తమమైన మార్గం. క్రైస్తవులు కానటువంటి వారిని మనం పెళ్లి చేసుకున్నాం అనుకోండి, ఆమె అభిప్రాయాన్ని మనం గౌరవించాలి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా. అబ్బాయికి తాను మొక్కుకునేటటువంటి పద్ధతి వేరేగా అలవాటు ఉందనుకోండి, తాను అటువైపే వెళ్తాడు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ అటువైపే వెళ్తాడు. మనము ఇటువైపే రమ్మని చెప్పి మనం కోరుకుంటాం. కానీ ఈ వివాహ బంధంలో సఖ్యత లేకుండా, ఒకవేళ మంచి పని చేసిన అభినందన వాళ్ళు లేకుండా, ఏమ్మా మంచి పని చేసినా కూడా కోడలు వచ్చి చాలా ముద్దుగా పని చేసినా కూడా ఇంటి వాళ్ళకు నచ్చదు. ఏమిటంటే ఈ లోకంలో కులం ఎక్కువ, కులము తక్కువ, భేదాభిప్రాయాలు కలిగినాయి. కలిగించే వాళ్ళు కలిగించారు, రగిలించే వారు రగిలించారు. ఇప్పుడు భేదాభిప్రాయాల మధ్యలో చిచ్చు పెట్టుకొని ఉంటూ ఉన్నాయి. అనేకులు కొంతమంది కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వారు అల్లుళ్ళను చంపేశారు, కూతుర్లను కూడా చంపేశారు. అనేకమైనటువంటి సమస్యలు వచ్చాయి. కాబట్టి ఆ దేవుని వాక్యం ఏమిటి అని అంటే, ఆత్మీయమైనటువంటి స్థితిలో పరిశుద్ధమైనటువంటి వివాహం చేసుకునేటటువంటి వారందరూ పరిశుద్ధులను వివాహం చేసుకోవడమే ప్రాముఖ్యమైనది. ఏదో కులం ఎక్కువ వారిని చేసుకుంటే బాగుంటది, కులం తక్కువ వారిని చేసుకుంటే బాగుంటది అని మనుషులు కల్పించినటువంటి పద్ధతుల ప్రకారంగా మనం అనుసరిస్తూ పెళ్లి చేసుకున్నాం అనుకోండి, అబ్బాయి మంచిగా ఉంటలేడు, అమ్మాయి మంచిగా ఉంటలేడు. ఇద్దరం బాగుంటే చాలు ఈ ప్రపంచాన్ని ఈదొచ్చని వెళ్ళిపోతారు, లేచిపోతారు. కానీ తర్వాత వచ్చే సమస్యలకు వాళ్ళు ఎదుర్కోవడానికి సాధ్యము కాదు. ఎందుకనంటే అందరి సపోర్ట్ వల్లనే సంసారం అవుతుంది. ఒక్కరి వలన ఇద్దరి వలన సంసారము సాగదు. ఎందుకు అనంటే పెళ్ళి అయిన తర్వాత ఇరుగుళ్ళు మరుగుళ్ళు ఏవైతే ఉంటావో, ఇంటికి రావడము, వాళ్ళ ఇంటికి పోవడము, వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడికి రావడము, అబ్బాయి వాళ్ళ ఇంటి నుంచి అమ్మాయికి పోవడము, ఇలా వాళ్ళ బంధువులు వీళ్ళ బంధువులు కలిసి సంతోషంగా హ్యాపీగా పెళ్లిళ్ళు చేయడం వల్ల, పరిశుద్ధంగా వివాహం జరిపించడం వల్ల వారి జీవితము గొప్పగా ఆశీర్వదింపబడుతుంది. కానీ అబ్బాయికి అమ్మాయికి పెద్ద సమస్యలు లేకుంటే పెద్దలు కుదిరించినటువంటి పెళ్లి చేయడం వల్ల, అబ్బాయి అమ్మాయి మాత్రమే ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు అనుకోండి, వారి జీవితాంతం కష్టాలు.
జీవితాంతము ముళ్ళ కంచెల కాళ్ళు చెప్పులు లేకుండా కాళ్ళతో తిరిగినట్లనే ఉంది. ఎందుకు అని అంటే, మా అమ్మ నాన్న మాట నేను వినలేదు, వినక నీ ఎంబడి వచ్చి ఇంత సమస్య ఉంది, నాకు నెమ్మది లేదు అని చెప్పి ఒకసారి భార్య అనొచ్చు, ఒకసారి భర్త అనొచ్చు. ఎవరు సపోర్ట్ లేకుండా చుట్టుముట్టు గోడలు ఉంటే నిద్రపోనీకి వస్తుంది. గోడలు లేకుండా, పెద్ద మనుషుల్లాగా గోడలు లేకుండా, భద్రత లేకుండా. కాబట్టి దయచేసి క్రైస్తవులు క్రైస్తవుల పిల్లలనే పెళ్లి చేసుకోండి. ఆత్మీయ స్థితిలో ఉన్నటువంటి వారు ఆత్మీయ స్థితిలో ఉన్న వారినే పెళ్లి చేసుకోండి. కాటికి పోయినంత పని అవుతుంది కానీ కమ్యూనికేషన్ బాగా లేకుండా. కాబట్టి పరిశుద్ధమైనటువంటి వివాహం చేసుకునేటటువంటి వారందరూ కూడా ఆత్మీయ స్థితిలో బలపడినటువంటి వారిని, ఒకే వర్గానికి సంబంధించినటువంటి వారిని చేసుకోవడం వల్ల బంధుత్వం పెరుగుతుంది, బాధ్యతలు పెరుగుతాయి, అన్యోన్య సహవాసం పెరుగుతుంది, అన్ని రకాల కలిసిమెలిసి ఉంటాయి. అప్పుడు సమస్యలు రావా అని అంటే అప్పుడు వచ్చే సమస్యలు తక్కువ ఉంటాయి. ఇద్దరు తీసుకున్న నిర్ణయం వల్ల చాలా కష్టాలు వస్తాయి. అట్లా చాలా మంది ఎదుర్కొన్నారు. కొంతమంది బెదిరుకొని రైళ్ల కింద వండుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, పురుగుల మందు తాగి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దయచేసి దేని కాలమందు అది చక్కగా ఉండునట్టు దేవుడు ఏర్పాటు చేసాడు. ఒంటరిగా ఉండకుండా జంటగా ఉండడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. నాలుగో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా, నాలుగో అధ్యాయానికి వెళ్దాం.
పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయ క్రియలను గురించి నేను యోచించితిని. బాధింపబడు వారు ఆనందించు,
బాధింపబడు వారు
ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు.
దిక్కులేక కన్నీళ్లు విడిచెదరు.
వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక,
వారిని బాధ పెట్టువారు బలవంతులు కనుక,
ఆదరించు వాడెవడును లేకపోయి,
ఆదరించు వారును ఎవరునూ లేకపోయిరి.
కాబట్టి ఇంకను బ్రతుకుచున్న వారి కంటే
కాబట్టి ఇంకను
ఇంతకు ముందు కాలము చేసిన వారే ధన్యులు.
ఇంతకు ముందు కాలము చేసిన వారే ధన్యులు అనుకుంటుని, ఇంకను పుట్టని వారు సూర్యుని కింద జరుగు అన్యాయపు పనులు చూచి ఉండని హేతువు చేత ఈ ఉభయుల కంటేను వారే ధన్యులనుకొంటిని.
ఇంకను పుట్టని వారు చూచి ఉండని మరియు
మరియు కష్టమంతయు నేర్పుతో కూడిన పనులన్నీ నరులకు రోష కారణములని నాకు కనబడెను. ఇదియు వ్యర్థంగా నొకడు గాలిని పట్టుకొనుటకై చేయు ప్రయత్నము వలెనున్నది. బుద్ధిహీనుడు చేతులు ముడుచుకొని తన మాంసము భక్షించును, శ్రమయును గాలికై ప్రయత్నమును, గాలికైన యత్నములను రెండు చేతుల నిండా నుండుట కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు.
యత్నములను రెండు చేతుల నిండా నుండుట కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు. మేలు. నేను ఆలోచింపగా
ఇక్కడ మనం ఆగుదాం ప్రియులారా, ఇక్కడ మనం ఆగుదాం. ఇందులో మనం ఆలోచన చేసినప్పుడు, నాలుగో అధ్యాయంలో ఆలోచన చేసినప్పుడు బాధింపబడుట, అసూయ గురించి, సోమరితనం గురించి, అత్యాశ గురించి, ఏకాంతం గురించి, ఉపదేశమునకు సంబంధించినటువంటి విధేయుల గురించి కాకుండుట వలన మనుషుల వ్యర్థ ప్రయత్నములు పెరుగుచుండెను అనేటటువంటిది ఈ నాలుగో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. మూడో అధ్యాయంలో ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు, సుఖ దుఃఖములు కలయికే మనిషి జీవితము, దేవుని కార్యముల మహిమ గురించి, దుర్మార్గునికి నీతిమంతునికి దేవుడు న్యాయం తీర్చుట గురించి మూడో అధ్యాయంలో మనం చూస్తాం. మరి ఎందుకు ఈ లేఖనాలు మనం ఆలోచన చేస్తున్నాం? ప్రసంగి గ్రంథంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశాన్ని మనం నేటి దినాన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రసంగి గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను మనం ఆలోచన చేసినప్పుడు చెప్పబడినటువంటి విషయాలను మనం చూస్తే ఉద్దేశం ఏమై ఉంటున్నది అని అంటే, మూల అంశం ఏమై ఉంటున్నది అంటే, సొంత అనుభవములను ఆధారము చేసుకొని జ్ఞానమును అర్జించుట ఆపదకరమని వెనకటి వారికి విషదపక్ష దేవుడు లేని జీవితము అర్ధరహితమైందని చూపుట. దేవుడు లేని జీవితము అర్ధరహితమైనటువంటి జీవితం అని చెప్పి ఈ ప్రసంగి గ్రంథంలో ఉన్నటువంటి 12 అధ్యాయాలు అలాగనే 222 వచనాలు మనకు అదే వివరిస్తూ ఉంటూ ఉన్నది. గ్రంథకర్త సొలొమోను గారు. గ్రంథకర్త ఎవరు అని అంటే సొలొమోను గారు. ఎవరికి రాసెను అని అంటే సొలొమోను దేశ ప్రజల కొరకును ప్రపంచ ప్రజలందరికీ రాసి ఉండెను. ఆ దేశంలో ఉన్న ప్రజలకు ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు రాసెను. కాలం ఎప్పుడు? సొలొమోను బ్రతుకు దినముల యొక్క చివరి దినములలో దాదాపు క్రీస్తు పూర్వం 935 సంవత్సరంలో రాసి ఉన్నట్టుగా మనకు లేఖనాలు మనం చూపుతూ ఉంటున్నాం. సొలొమోను గత చరిత్ర గురించి చూస్తే, సొలొమోను దేవునికి ఇష్టడుగా జీవించిన పూర్వకాలపు అనుభవములను తిరిగి చూచుచున్నాడు. స్వీయ జీవితమునకు విలువనిచ్చినదిగా ఇది సమ్మతించుచున్నది. ముఖ్య వచనములు 12వ అధ్యాయాన్ని 13వ వచనాన్ని మనం చూద్దాం. 12, 13.
ఇదంతయు వినిన తరువాత
ఇదంతయు వినిన తర్వాత
తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు.